Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే, అంతేకాకుండా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈరోజు ఈ వ్లాగ్లో ఏముంటుందంటే, మేము ఫ్రెండ్షిప్ డే ఎలా బ్యాండ్ కట్టుకుంటామో నేను మా ఫ్రెండ్ అనేది వ్లాగ్లో ఉంటుంది. కొన్ని లాస్ట్ వరకు అయితే చూడండి. అందరికీ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ happy friendship day. Thank you for watching.
Early morning లేవంగానే ఆడవాళ్ళకి స్టార్ట్ అయితే ఇంకా వంట రూమ్లోనే, అది కూడా చాయ్తోనే అనమాట. ఇంకా ముందుకైతే చాయ్ పెట్టి పాపకి పాలు కలపడానికి వాటర్ హీట్ చేసి తర్వాత ఒక పక్కన రైస్ అయితే కడిగి పెట్టాను. తర్వాత మటన్ అయితే తీసుకొచ్చి ఇంకా ఉడకబెడుతున్నాను అనమాట. ఇంకా హీటర్ కాలిపోయిందని చెప్పేసి పాప ఒక్కదానికైతే ఇంకా గ్యాస్ మీద వాటర్ అయితే పెట్టాను. తర్వాత కర్రీ అయితే ఒక పక్కన ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా గిన్నెలన్నీ తోమేసుకున్నాను. సండే అంటేనే హడావుడి, ఇంకా హడావుడితో పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. త్వరగా వెళ్ళాలి కదా చర్చికి. ఇంకా చూడండి వెదర్ అయితే కూల్గా అనిపించింది, కానీ ఎండ మాత్రము ఆఫ్టర్నూన్ చాలా వచ్చింది. ఎందుకని ఎందుకు చెప్తున్నానంటే ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చడానికి 2 డేస్ పట్టింది కదా, అందుకనే చెప్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే చాయ్తో స్టార్ట్ చేసిన అనమాట. చాయ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఎవరు ఉన్నా చెప్పండి. మనకంటూ ఆడవాళ్ళకి ఏదైనా సమయం ఉందంటే అది ఓన్లీ టీ తాగే టైంలోనే ప్రశాంతంగా కూర్చొని కొంచెం సేపు ఎటువంటి ఆలోచనలు లేకుండా మనం టీ అయితే తాగలుగుతాము. ఇంకా అందులో వచ్చేసి ఫ్రెండ్షిప్ డే స్పెషల్ అనమాట. నేను మా ఫ్రెండ్ కట్టుకుంటున్నాము. మేమిద్దరం ఎలా ఫ్రెండ్స్ అంటే మా మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత తను నేను సేమ్ క్లాస్మేట్, కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఫ్రెండ్స్ అయితే అయ్యాము. అసలు ఎంత క్లోజ్ అంటే ఇంకా ప్రతిదీ మీరు నా వ్లాగ్స్లో చూస్తూ ఉంటారు. చర్చికి వెళ్ళే విషయంలో కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ ఇద్దరము సేమ్ వెళ్తూ ఉంటాము. కాకపోతే చర్చికి వెళ్ళే హడావుడిలో హడావుడిగా కట్టుకున్నా. నేను ఆఫ్టర్నూన్ కట్టుకుందామంటే లేదు ఇప్పుడే కట్టుకుందాం అని చెప్పేసి ఇంకా హడావుడిగా మా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అయితే కట్టుకున్నాము. ఏంటంటే ఒక ఆనందం కోసం అంతే, ఏమీ లేదు. ప్రతి ఇయర్ అలా కట్టుకోము, ఇయర్ కట్టుకోవాలనిపించి ఇంకా కట్టుకుంటున్నాము హడావుడిగా. అయితే మాకు ఫస్ట్ డే బల్లారాధన కాబట్టి ఫస్ట్ నెలలో ఫస్ట్ సండే ఇంకా వైట్ శారీస్తో అయితే వెళ్ళాలన్నమాట చర్చికి. ఇంకా ఒకరికొకరు అయితే ఇద్దరం కట్టుకుని ఇంక ఇంట్లో చాక్లెట్ ఉంటే ఇద్దరము స్వీట్స్తో అయితే కానిచ్చేసి ఇంకా చర్చికి అయితే వెళ్ళాము. తర్వాత ఏంటంటే సైకిల్ తీసుకొచ్చిన రోజు అమ్మ ప్రేయర్ చేసిన వీడియో నేను పెడదాం అనుకున్నాను, పెట్టినానేమో అనుకున్నాను. తీరా చెక్ చేస్తే లేదు, అమ్మ ఇంకా కాలు కడుక్కుని పాప ఆగట్లేదని చెప్పేసి ఇంకా మొత్తంలోనే అమ్మ అయితే ప్రేయర్ చేస్తుంది అనమాట. చర్చికి ప్రేయర్ చేసుకుంది మనం ప్రతి వస్తువు తీయం కదా, ఇంకా పాప ఏడుస్తుందని చెప్పేసి అమ్మ కాలు కడుక్కొని మొత్తంలో నుంచోబెట్టి ప్రేయర్ అయితే చేయించి ఇంకా తను కూడా ప్రేయర్ చేసుకోమ్మా అంటే చేస్తుంది. కాకపోతే ఫ్యాన్ సౌండ్ వినిపించడం వల్ల ఇంకా నేనైతే మ్యూట్లో పెట్టాను. తర్వాత ఇంకా తన మాటల్లోనే మీరు వినండి అన్నీ ఎంత ముద్దు ముద్దుగా మాటలు చెప్తుంది. చిన్నపిల్లలు వింటే మనకి ఇంట్లో ఉంటే ఆ సంతోషమే వేరు కదా. ఇంకా నాతో కాకుండా మీరు కూడా తన మాటలు అయితే వినేయండి. చిన్న వ్లాగ్. నీ పేరేం పేరు?
చిట్టి.
మీ డాడీ పేరు?
డాడీ.
మీ మమ్మీ పేరు?
మమ్మీ.
మీ అమ్మమ్మ పేరు?
బాగుంది. మీ అమ్మమ్మ పేరు? మీ పెద్ద పేరు? మీ పెన్నాన్న పేరు? మీ అత్త పేరు? మీ సత్య అత్త పేరు? సత్య పేరు సత్యనా? మాము పేరు? విజయ మాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే లాస్ట్ వరకు చూసారు అనుకుంటున్నాను. చూస్తే కనుక మీలో మన ఛానల్ మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసి ఇంకా ఆల్ అని బటన్ నొక్కండి. Thank you for watching.